అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో మార్పు రావాలి అంటే ఏ సూత్రాలను మనం అవలంబిస్తే మార్పు వస్తుందన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. జీవితం అందరికీ బాగుండాలని కోరుకుంటాం, కానీ ఆ బాగుండటానికి కావలసినటువంటి ప్రయత్నాలు చేయకపోవటం వల్ల, అంటే ప్రయత్నం చేయాలనేటువంటి విషయం కూడా తెలియకపోవటం వల్ల, లేదా మన సమయాన్ని సరిగా సద్వినియోగపరచుకోవటం వల్ల, వచ్చినటువంటి అవకాశాలని వినియోగించుకోకపోవడం వల్ల మన జీవితాల్లో చేంజ్ అనేది కనిపించదు. అయితే మన జీవితంలో మార్పు రావాలి అని అంటే ఖచ్చితంగా మనం కొన్ని సూత్రాలను పాటించి ఆ సూత్రాలను కనుక జీవితంలో అమలుపరుచుకుంటే ఖచ్చితంగా మనం కూడా మారతాము. ఖచ్చితంగా ముందు దానికన్నా ఇప్పుడు ఉన్నతంగా కనిపించడం కానీ, లేదా ప్రోగ్రెస్ అనేది కనిపించడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఏది చేయాలన్నా మొట్టమొదట మనకి ఆరోగ్యం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషి శారీరకంగాను మానసికంగాను బలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా చేయగలుగుతాం. సో ఈ శారీరకమైనటువంటి బలం కోసం వ్యాయామాలు చేయటం, మానసికంగా బలంగా ఉండటం కోసం ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటూ మానసిక పరమైనటువంటి ఎక్సర్సైజ్లు కనుక మనం చేస్తే, ధ్యానం చేస్తే, ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తూ ఉన్నామో మనకు ఒక will power అనేది పెరుగుతుంటుంది, కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. ఏ విధమైనటువంటి ఆందోళనలు లేదా డిప్రెషన్కి వెళ్ళిపోయేటటువంటి ఒత్తిళ్ళకి లోనయ్యేటటువంటి పరిస్థితి లేకుండా మనిషి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు మనం తీసుకుని తినేటువంటి ఆహారం విషయంలో కానీ, చేసేటటువంటి ఆలోచనల విషయంలో కానీ, ఎంచుకున్నటువంటి పనుల విషయంలో కానీ, తీసుకున్నటువంటి నిర్ణయాల విషయంలో కానీ కొద్ది జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాం. కాబట్టి ఈ శారీరకమైనటువంటి మానసికమైనటువంటి వ్యాయామాల మీద మనం దృష్టి పెడితే మన జీవితంలో ఖచ్చితంగా చేంజ్ అనేది వస్తుంది. ఏ మనిషి అయినా ఎదగాలి అని అంటే పాజిటివ్గా ఆలోచించగలగాలి. ఆశావాహకమైనటువంటి దృక్పథం మనిషికి ఉండాలి. ఎవరైతే ఆశావాది ఉన్నాడో ఆశావాది ప్రతి సమస్యలోనూ ప్రతి కష్టంలోనూ అవకాశాన్ని వెతుక్కుంటాడు. అదే నిరాశావాది ఉన్నాడు అనుకోండి, దాంట్లో కష్టాన్ని చూస్తాడు, ఇబ్బందిని చూస్తాడు, బాధను చూస్తాడు, ఒక అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి పరిస్థితిలో ఉంటాడు. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటనంటే ఆశావాహమైన దృక్పథంతో మనం ఉండి ప్రతి సమస్యలోనూ నీ ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి అంశాలు ఉన్నాయనేటువంటి వాస్తవాన్ని గ్రహించి ముందుకెళ్తే ఖచ్చితంగా మనం జీవితంలో చేంజ్ అనేది కనిపిస్తుంది. మరొకటి, లక్ష్యం అనేది నిర్దేశించుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం.
మనం దేన్నైనా లక్ష్యాన్ని పెట్టుకోకపోతే మన ప్రయాణం ఎటు వెళ్తుందో మనకే అర్థం కాదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకు అర్థం కాక మళ్ళీ వెనక్కి వస్తే లేదా సైడ్కి వెళ్ళే ప్రయత్నం చేస్తే అప్పటి వరకు ఖర్చు పెట్టినటువంటి సమయం వృధా అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఒక చక్కటి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం short term goals, middle term goals, long term goals కింద పెట్టుకొని దానికోసం కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. లక్ష్యాన్ని పెట్టుకుంటేనే సరిపోదు, గోల్ సెట్టింగ్తో పాటు మన మైండ్ని కూడా సెట్ చేసుకోవాలి. ఆ గోల్ చేరుకోవటానికి అవసరమైనటువంటి మానసికమైనటువంటి సంసిద్ధత అనేది మనం అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అలాగే ఈ గోల్ సాధించాలి అని అంటే మనిషి దగ్గర ఉండాల్సింది హార్డ్ వర్క్ అనేది చాలా ప్రధానమైన అంశం, కష్టపడేటువంటి తత్వం. ఏ సక్సెస్ కూడా ఉత్తినే రాదు, కష్టపడకుండా ఏదీ రాదు. అలా వచ్చింది ఏది ఎక్కువ కాలం నిలబడదు. అలాగే నిజంగా ఏదైనా అదృష్టం కొలది ఏదైనా సక్సెస్ వచ్చినా కూడా మరొకసారి సక్సెస్ అనేది మనం చూడలేం, హార్డ్ వర్క్ అనేది మన దగ్గర లేకపోతే. సో కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోండి. హార్డ్ వర్క్ చేయటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే మనం చేస్తున్నటువంటి పని మీద పూర్తిగా బాధ్యత అనేది తీసుకోవాలి. బాధ్యత కనుక మనం తీసుకోకుండా వచ్చినటువంటి సక్సెస్ ఏమో నీ ఖాతాలో వేసుకొని, ఏదైనా ఫెయిల్యూర్స్ వస్తే దాని కారణాలు చెప్తూ, ఎక్స్క్యూజెస్ చెప్తూ ముందుకెళ్ళిపోయేటువంటి పరిస్థితిలో కనుక ఉంటే నీ జీవితంలో చేంజ్ అనేది ఉండదు. అసలు ఎక్కడ కూడా కారణాలు చెప్పడం, వంకలు చెప్పడం, ఏదో ఒక ఈ కారణంతో అవ్వలేదు ఆ కారణంతో అవ్వలేదని చెప్పేటటువంటి విధానం మన దగ్గర ఉండకూడదు. పూర్తి బాధ్యత నువ్వు చేస్తున్నటువంటి పని మీద నువ్వే తీసుకోవాలి. దానికి ఎవరిని ఎవరిని ఏ రకంగా ఉపయోగించుకోవాలో అది కూడా నువ్వే బాధ్యత తీసుకోవాలి. వాళ్ళు సక్రమంగా పనిచేసే విధంగా ఆ గోల్ చేరుకోవటానికి అవసరమైనటువంటి మనుషులతో పని చేయించుకునేది కూడా నువ్వే చేయాలి. కానీ దాని సక్సెస్ కానీ దాని ఫెయిల్యూర్ కానీ మరి నువ్వే బాధ్యత తీసుకోవాలి. అయితే తెలివైనటువంటి వ్యక్తులు, గొప్ప వ్యక్తులు ఏం చేస్తారనంటే నీతో ఉన్నటువంటి వాళ్ళని మోటివేట్ చేయడం కోసం, వారు మరింత సమర్థవంతంగా పనిచేయడం కోసం విజయాలని వాళ్ళ ఖాతాలో వేస్తారు. అపజయాలు వస్తే దాని పూర్తి బాధ్యత వీళ్ళు తీసుకుంటారు. ఎప్పుడైతే నీ సక్సెస్లో వాళ్ళకి భాగస్వామ్యులు చేసావో మిగిలిన వాళ్ళని, నీతో పాటు ఉన్నటువంటి నీ టీం మెంబర్స్ని, ఖచ్చితంగా వాళ్ళు మరింత కష్టపడి నీ యొక్క గోల్స్ సాధన కోసం పనిచేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో పూర్తి అకౌంటబిలిటీ అనేది నీ దగ్గరే ఉండాలి, నువ్వు మాత్రమే చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతావు. అలాగే ఫెయిల్యూర్స్ వస్తాయి మన జీవితంలో. నువ్వు వెళ్తున్నటువంటి మార్గంలో కొన్ని అపజయాలు ఎదురవుతాయి. ఎక్కడ కూడా కుంగిపోవాల్సిన అవసరం లేదు. అపజయం అనేది సక్సెస్కి ఒక దారి అనేటువంటి విషయాన్ని గమనించగలగాలి. ఎప్పుడైతే ఫెయిల్ అయ్యామో, ఫెయిల్ అనేది ఒక అటెంప్ట్ మాత్రమే.
నువ్వు ఖచ్చితంగా మళ్ళీ సక్సెస్ అవుతావు అనేటువంటి ఆత్మవిశ్వాసం నీలో బలంగా పెంచుకొని ప్రయత్నం చేయాలి. అందుకని ధైర్యంగా ఉండాలి. ఫెయిల్యూర్స్కి ఎక్కడ కూడా భయపడిపోయిన పరిస్థితి ఉండదు. నువ్వు చేసినటువంటి మిస్టేక్స్ ఏదైతే ఉన్నాయో ఆ మిస్టేక్స్ నుంచి పాఠాలు నేర్చుకోవాలి. లెసన్స్ నేర్చుకొని అవి తిరిగి మళ్ళీ మనం చేయకుండా ఉండేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీ లైఫ్లో చేంజ్ అనేది కనిపిస్తుంది. సో అందుకని ఈ విషయాలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని నువ్వు చేంజ్ అవ్వాలంటే నీ ఆలోచన ధోరణి చేంజ్ అవ్వాలి. పాజిటివ్గా ఆలోచించాలి. కష్టాలని అవకాశాలుగా భావించాలి. హార్డ్ వర్క్ అనేది చేయాలి. అందరితోనూ సఖ్యతగా ఉంటూ నీ గోల్కి వాళ్ళని మలుచుకోవాల్సినటువంటి పాత్ర నీదై ఉండాలి. సక్సెస్ని అందరికీ పంచిపెట్టు. ఫెయిల్యూర్ వస్తే మాత్రం పూర్తి బాధ్యత నువ్వే తీసుకో. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఫెయిల్యూర్ వచ్చినా సరే మళ్ళీ గెలవగలననేటువంటి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయి. నీ బలాలు ఏంటో నువ్వు తెలుసుకో. ఆ బలాలను మరింత బలంగా చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. బలహీనతలు ఉంటే బలహీనతలు తగ్గించుకునే ప్రయత్నం చేయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకో. ఏదైనా సరే ఎఫెక్ట్ పెట్టకుండా, ఫోకస్ పెట్టకుండా ఏది సాధించలేము. ఏది చేసినా పూర్తి మనసు పెట్టి పూర్తి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ నీ మాటకి విలువ ఉండాలి అని అంటే నువ్వు చెప్పేటటువంటి మాట, చేస్తున్నటువంటి పనులు ఒకటే అయినప్పుడు నీకు వాల్యూ అనేది పెరుగుతుంది. నీ మాట ఎవరైనా వింటారు. ఎంత కష్టమైన పనైనా నీకు సహకరించి వాళ్ళు పనిచేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించుకొని నీ జీవితం చేంజ్ అవ్వటం అనేది నీ చేతుల్లోనే ఉంది. ఏదో కష్టం వచ్చిందని, ఏదో నష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని అలా కూర్చుంటే నీ లైఫ్లో మాత్రం చేంజ్ అనేది రాదు. బాధ్యత తీసుకో, కష్టపడడం నేర్చుకో. ఖచ్చితంగా నువ్వు కూడా విజేతగా నిలబడే పరిస్థితి ఉంటుంది. నీ జీవితంలో కూడా మార్పు ఉంటుంది. ఎప్పుడైనా సరే సక్సెస్ అవుతున్నావా లేదా అన్నది ఫీడ్బ్యాక్ కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఖచ్చితంగా వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఏం చేసాం, ఎంతవరకు వచ్చాం, ఎంత లక్ష్యాన్ని పెట్టుకున్నాం, ఎంతవరకు చేరుకున్నాం. చేరుకుంటే వెరీ గుడ్, మరింత సమర్థవంతంగా ముందుకెళ్దాం. చేరుకోలేకపోతే ఎక్కడెక్కడ ఏమేమి తప్పులు చేసాం, ఆ తప్పుల్ని ఎలా సరి చేసుకోవాలి అనేటువంటి ఫీడ్బ్యాక్ అనేది చాలా ప్రధానమైన అంశం. ఇదన్నీ కూడా మనం చెక్ చేసుకుని కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా జీవితంలో నువ్వు కూడా సక్సెస్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మారడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, మార్పు ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా ఉంటుంది లైఫ్ అనేటువంటి విధంగా మన ఆలోచన ఉండకూడదు. ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. సాధారణమైనటువంటి వ్యక్తులు కూడా అసాధారణమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారు. దానికి ప్రధానమైనటువంటి కారణం నీ ఆలోచన ధోరణి, నువ్వు చేసేటటువంటి ప్రయత్నం, నువ్వు చేసేటటువంటి హార్డ్ వర్క్. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశాలను గమనించి మీరు కూడా మీ జీవితాల్లో మార్పు తెచ్చుకోవడం కోసం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు కూడా మారుతారు. ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.